Welcome to CBR News.
Kurnool జిల్లా ప్యాపిలి మండలం పోతుదొడ్డి గ్రామంలో వైఎస్సార్సీపీ నాయకులు అరాచకాలు శృతిమించిపోయాయి అని టీడీపీ కార్యకర్తలపై వైఎస్సార్సీపీ నాయకులు మారణ ఆయుధాలతో దాడిని తీవ్రంగా ఖండించిన టీడీపీ నాయకులు నాగేశ్వరరావు యాదవ్, అలాగే గౌరవనీయులు ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, గౌరవనీయులు అయిన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది.
వాళ్ళ కుటుంబ సభ్యుల మీద అయితేనేమి, అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద అయితేనేమి, అక్కడ ఒక ఇల్లీగల్గా మరి ఒకటి కంకర ఫ్యాక్టరీ జరుగుతూ ఉంది అనే ముఖ్య ఉద్దేశంతో మరి మా గ్రామానికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. సరే, మీరు నడుపుకునేటట్లయితే మాకు ఏదైనా ఇబ్బంది లేని పరిస్థితుల్లో మీరు నడుపుకునేటట్లయితే బాగుంటుంది. మా పెద్ద ఆయన మరి ఎమ్మెల్యేగా గెలిచిన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారితో మీరు మాట్లాడి సరైన అనుమతులు తీసుకొని మీరు నడుపుకునే ఏమి ఇబ్బంది లేదు. లేకపోతే మాత్రం మా గ్రామానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందుల్ని మేము ఎదుర్కోవాలంటే ఇబ్బందికరంగా ఉందని నా ఆ ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడినందుకు మరి ఇతని ఇంటి పైన దాదాపు క్రూరంగా 40-50 మంది వైసీపీ మరి ముఠా దాడి చేసి మరి దాదాపు హత్యాయత్నం వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కానీ మరి నారాయణ గారిని కానీ మరి కత్తులతో, కొడవెళ్లతో, మరి అట్లాగే కట్టెలతో దాడి చేయడం హేయమైన చర్యగా ఖండిస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. మరి అట్లాగే ఎమ్మెల్యే గారికి ఈ విషయాలన్నీ తెలియజేయడం జరిగింది. అట్లాగే మా జాతీయ అధ్యక్షులు ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. మరి ఈ విధమైన దాడులు జరుగుతున్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా పోలీస్ డిపార్ట్మెంట్ని కూడా మరి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇది రెండో దాడి, ఫస్ట్ దాడి ఎక్స్ సర్పంచే, రెండో దాడి ఎక్స్ సర్పంచే. మరి పోలీస్ వ్యవస్థ మరి ఇంకా వైసీపీ ప్రభుత్వం ఉందనుకుంటుందా, తెలుగుదేశం ప్రభుత్వం ఉందనుకుంటుందా అనేది మరి ఒకసారి గ్రహించాలని పోలీస్ అధికారులను కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఎవరైతే తప్పు చేసినారో, ఎవరైతే దాడి చేసినారో, ఎవరైతే మా కార్యకర్తలను చంపడానికి వచ్చారో వాళ్ళ మీద వెంటనే కానీ చర్యలు తీసుకోకపోతే తప్పకుండా సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మరి తగిన న్యాయం జరిగే వరకు మరి ఈ డోన్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు కానీ మన కార్యకర్తలు కానీ వీళ్ళందరూ కానీ పెద్ద ఎత్తున మరి వీళ్ళ మీద యాక్షన్ తీసుకునే వరకు ఖచ్చితంగా మరి తెలుగుదేశం ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.